ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ నుంచి డాక్టర్ రాధిక లీలాని మాట్లాడుతున్నానండి. చాలామంది కిడ్నీ సమస్యలు అసలు ఎందుకు వస్తున్నాయి అని ఆలోచిస్తున్నారు. ఈ రోజుల్లో ఎవరిని చూసినా ఎవరిని కదిపినా కిడ్నీ సమస్యలు అన్నవి కామన్ అయిపోయినాయండి. నేను గత త్రీ మంత్స్లో డయాలసిస్ పేషెంట్స్ గురించి నేను ఎక్కువ వింటున్నాను. ఎవరిని టచ్ చేసినా కూడా మాకు డయాలసిస్ జరుగుతుందండి, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, మాకు త్రీ త్రీ ఇయర్స్ నుంచి డయాలసిస్ జరుగుతుంది అని కొంతమంది చెప్తున్నారు. అంటే చిన్న ఏజ్ వాళ్ళే నా దగ్గరికి రావటం జరిగింది. విలేజ్ నుంచి ఒక పేషెంట్ వచ్చి చెప్పాడు. అతని age twenty five years, three and half years నుంచి డయాలసిస్ జరుగుతుంది. అసలు ఎందుకు వెళ్ళావు డయాలసిస్ దగ్గరికి అని అంటే, ఏమో మేడం నాకు హై బీపీ అని నేను వెళ్ళాను, ఒక వన్ ఇయర్ నిమ్స్ హాస్పిటల్ చుట్టూ తిరిగాను, తర్వాత నాకు డయాలసిస్ అన్నది చెప్పారు. Almost three and half years నుంచి నేను డయాలసిస్కి వెళ్తున్నాను. అసలు కిడ్నీ స్టోన్స్ కూడా ఎందుకు ఫామ్ అవుతున్నాయి అన్న విషయము ఈ రోజుల్లో చాలామందికి క్లారిటీ రావట్లేదండి. ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే, నేను వాటర్ బాగా తీసుకుంటున్నాను కదా, ఎందుకు స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి? కొంతమంది వాటర్ తీసుకోకపోతే ఫామ్ అయిపోతున్నాయి అనుకుంటున్నారు. కాదండి, ఎక్కువ వాటర్ తీసుకున్నా కూడా ఫామ్ అవుతున్నాయి. ఎందుకంటే పంచతత్వాల మీద మన శరీర అవయవాల పనితీరు అనేది ఉంటుంది. మీకు ఈ పిక్చర్లో నేను చూపిస్తున్నాను. వాటర్ ఎలిమెంట్ వాటర్ ఎలిమెంట్ తోటి కిడ్నీ బ్లాడర్ అన్నది పనిచేయడం జరుగుతుంది. దీనివల్ల ఆ యొక్క ప్రభావం అంటే జల కాలుష్యం ఎప్పుడైతే మనము చేస్తున్నామో ఆటోమేటిక్గా మన శరీరంలో అందరి మీద కూడా కిడ్నీకి కిడ్నీ మీద ప్రభావం అన్నది పడుతున్నాయి. ఈ విషయాన్ని గమనించుకోండి. కిడ్నీ సమస్యలు నాకు ఎందుకు వస్తున్నాయి అంటే తెలిసింది కదండి, వాటర్ ఎలిమెంట్ ప్రాబ్లం అవుతుందండి. వాటర్ ఎలిమెంట్ మీద పనితీరు మీద పనిచేసేది కిడ్నీ బ్లాడర్. మరి నా కిడ్నీని బ్లాడర్ని నేను ఎలాగా నార్మల్ చేసుకోవాలి అంటే సింపుల్ టెక్నిక్స్ చెప్తానండి. ఆత్మిక స్థితిలోకి వెళ్ళాలి. ఎవరికి వాళ్ళే ఆత్మిక డాక్టర్స్గా తయారవ్వాలి. వాళ్ళందరికీ కూడా సింపుల్ టెక్నిక్స్ ఏంటంటే ఈ ముద్రాని చెప్తున్నాను. నేను పవిత్రత సంపన్నమైన జీవాత్మను అని చెప్పి మీరు ఎన్నిసార్లు అనుకోగలిగితే అన్నిసార్లు అనుకుంటూ ఉండాలి. అంతేకాకుండా ఓం శ్రీ స్వాధిష్టానాంబు జగతాయ నమః అన్న లలితా సహస్రనామాన్ని కూడా చేయాలండి. ఈ పాయింట్స్ కూడా ప్రెషర్ చేసుకోండి. ఎవరికైతే యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో, ఎవరికైతే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రెషర్ పాయింట్స్ చేసుకోవచ్చండి. కిడ్నీ స్టోన్స్ అన్నది వాటర్ తక్కువ తాగితే రావడము కాదండి, వాటర్ ఎక్కువ తాగినా కూడా వస్తున్నాయి. ఇప్పుడున్న కాలుష్యం వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. తర్వాత మనము డాక్టర్ దగ్గరికి వెళ్తాము, నీ పెయిన్స్ ఉన్నాయని చెప్తాము. దానికి జనరల్గా ఏం చేస్తారు, కాల్షియం ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినప్పుడు డాక్టర్ ఏం చెప్తారు, జస్ట్ ఒక వన్ వీక్ వాడండనో లేదంటే ఒక వన్ మంత్ వాడండనో చెప్తున్నారు. పేషెంట్స్ ఏం చేస్తున్నారండి, ఓకే వన్ మంత్ వేసిన తర్వాత బాగానే ఉంది కదా అని చెప్పి దాన్ని మంత్స్ అండ్ ఇయర్స్ కంటిన్యూ చేసేస్తున్నారు. ఎక్కువ ఎవరైతే కాల్షియం తీసుకుంటారో వాళ్ళకి కూడా కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. ఎవరికైతే నీలో మజిల్ పట్టేస్తుంది అనుకుంటున్నారో అది ఓన్లీ నీ పెయినే కాదండి, కిడ్నీలో ప్రాబ్లం వల్ల కూడా, అంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువైపోయి ఉండొచ్చు, లేదంటే యూరిన్ ట్రాక్లో స్టోన్ స్టక్ అయి ఉండొచ్చు, దానివల్ల కూడా నీలో మజిల్ క్రాంప్స్ అన్న వస్తున్నాయి. అది కూడా గమనించుకోండి. జస్ట్ నీలోనే కదా నాకు పెయిన్ వస్తుందని చెప్పి మెడికల్ షాప్కి వెళ్ళి ఒక పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ వేసేసుకోవడం, లేదు అంటే ఒక ఆర్ఎంపీ దగ్గర ఏదో ఇంజెక్షన్ చేయించేసుకోవడం కాదండి. మీకు నియర్గా ఉన్న ఒక డాక్టర్ దగ్గర కన్సల్టేషన్కి వెళ్ళి అసలు నాకు రూట్ కాజ్ ఏంటి, దేని గురించి ఆ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి ఫస్ట్ తెలుసుకొని ట్రీట్మెంట్ తీసుకోవడం నేర్చుకోండి. ఆల్టర్నేటివ్ మెడిసిన్లో మనకి కిడ్నీ డయాలసిస్ పేషెంట్స్కి కూడా ట్రీట్మెంట్ చాలా బాగా పనిచేస్తుందండి. డయాలసిస్ ఆపడం కాదు, డయాలసిస్ చేస్తున్న టైంలో వాళ్ళు ఏ పని చేయలేకుండా ఉన్న పేషెంట్స్కి ఇప్పుడు నేను అక్యుపంచర్ కూడా ఇంక్లూడ్ చేసిన తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. కొంతమంది త్రీ డయాలసిస్ నుంచి టూ డయాలసిస్కి వచ్చామని చెప్పి చెప్తున్నారు. ఎవరికైతే డయాలసిస్ ప్రాబ్లం ఉందో వాళ్ళందరూ కూడా అక్యుపంచర్ ట్రీట్మెంట్ కోసం ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ని కన్సల్ట్ అవ్వచ్చండి. ఇంకొకటి ఏంటంటే కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి కూడా మనకి ఆయుర్వేదిక్ మెడిసిన్ అన్నది ఉంది. యూరిక్ యాసిడ్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవడానికి చాలా ఈజీ టెక్నిక్ ఈ యొక్క ప్రెషర్ పాయింట్స్ మెడిటేషన్ అండి. ఇప్పుడు ఇంకొక ఇంకొకటి కూడా నేను చెప్పదలుచుకున్నాను. మీరు ఇంట్లో లెమన్ వాటర్ ఎక్కువ తాగడం నేర్చుకోండి. చాలామంది ఏంటంటే లెమన్ అనగానే నాకు అసిడిటీ ఫామ్ అయిపోతుందండి అంటున్నారండి. అసిడిటీ ఫామ్ అవడం పక్కన పెట్టండి, దానికి ఏమీ ప్రాబ్లం లేదు. మీరు ఈ ముద్ర చేస్తే అసిడిటీ కూడా కంట్రోల్కి వచ్చేస్తుంది. ఫస్ట్ యూరిక్ యాసిడ్ లెవెల్స్ మీ బాడీలో పెరగకుండా చూసుకోవడానికి ఖచ్చితంగా డైలీ లెమన్ వాటర్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. తర్వాత కొత్తిమీర తెలుసు కదండి అందరికీ. కొత్తిమీరని టూ గ్లాసెస్ వాటర్లో ఇంత కొత్తిమీర తీసుకోండి, క్వాంటిటీ టూ గ్లాసెస్ వాటర్లో వేసి బాగా మరగబెట్టాలి. వన్ గ్లాస్ అయ్యేలా చేసి దాంట్లో హాఫ్ చెక్క లెమన్ పిండుకుని డైలీ కనుక మీరు తాగినట్లయితే డయాలసిస్ పేషెంట్స్ కానీ, లేదు అంటే కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి కానీ, లేదంటే పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ చాలా బాగా పనిచేస్తుందండి. అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ అన్నా తీసుకుంటూ ఉండండి. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉందండి. ఎవరు కూడా అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ అంటే భయపడాల్సిన అవసరం లేదు. చాలామందికి అవేర్నెస్ లేదు. ఇప్పుడు నేను మీకు నీడిల్స్ కూడా చూపిస్తున్నాను. ఇలాంటి చిన్న నీడిల్స్ చాలా సన్నగా ఉంటాయండి. మనం అరచేతుల్లో వేయడం జరుగుతుంది.
మన అవయవాల కనెక్షన్స్ అన్నీ కూడా మన చేతిలోనే ఉన్నాయి. ఈ కనెక్షన్స్ కన్నిటిని కూడా మనము ట్రీట్మెంట్ అంటే నీడిల్స్ వేయడం వల్ల ఇక్కడి నుంచి మన హ్యాండ్ పాయింట్స్ నుంచి మన ఆర్గాన్స్కి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి దాన్ని యాక్టివేట్ చేయడం జరుగుతుందండి. దీనికి ప్రాసెస్ అంతా కూడా థర్టీ టు ఫార్టీ మినిట్స్ జరుగుతుంది. మీకు వేసినప్పుడు మాత్రమే జస్ట్ నీడిల్ వేసినట్టు తెలుస్తుంది, కానీ ఇంకెక్కువ ఏమీ పెయిన్ అయితే ఏమీ ఉండదు. మనకి ఇంజెక్షన్ నీడిల్స్ కావండి, ఇవి చాలా సన్నగా ఉంటాయి, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు నా వీడియోస్ కనుక చూసుకున్నట్లయితే దాంట్లో లైవ్ ట్రీట్మెంట్స్ ఇచ్చాను, పేషెంట్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారని కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. అందరూ కూడా చేయాల్సింది ఎవరిని వారే కాపాడుకోవడం నేర్చుకోండి. ఫుడ్ హ్యాబిట్స్ కూడా మనం మార్చుకోవాలండి. తర్వాత ముల్లంగి కూడా కిడ్నీ స్టోన్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ముల్లంగి ఎవ్రీ వీక్లీ వన్స్ అన్నా తీసుకోండి, వీక్లీ ట్వైస్ అన్నా తీసుకోవడం వల్ల కిడ్నీ స్టోన్స్ అన్నవి కరిగిపోతూ ఉంటాయి. స్టోన్ వచ్చేసింది నాకు అని చెప్పి భయపడద్దు, డయాలసిస్కి వెళ్ళిపోతున్నామని కూడా భయపడద్దండి. ప్రెషర్ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి, మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉందన్న విషయాన్ని. ఫస్ట్ దేనికైనా సరే ధైర్యం ఉంటేనే మనం ముందడుగు వేయగలము. ఇలాంటి వాటికి అన్నిటికి కూడా మనకి ఆల్టర్నేటివ్ మెడిసిన్ ఉంది, ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉంది. మీరు క్రానిక్ కేసెస్కి ఖచ్చితంగా ఫస్ట్ ఇంగ్లీష్ మెడిసిన్స్ తీసుకున్న తర్వాతే దీనికి ఆల్టర్నేటివ్ మెడిసిన్కి రావాలండి. వాటిని ఇమీడియట్గా కూడా మానకూడదు, ఎవరు చెప్పినా కూడా మానకండి. చాలామంది అక్యుపంక్చరిస్టులు ఏం చేస్తున్నారంటే ఇమీడియట్గా మీకు ఇంగ్లీష్ మెడిసిన్స్ మాన్పించేస్తున్నారు. దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ తర్వాత వస్తున్నాయండి, ముందేమీ తెలియట్లేదు కానీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. కాబట్టి అలోపతి మెడిసిన్ తీసుకుంటూ మీరు ఆల్టర్నేటివ్లో అంటే క్రియాటిన్ లెవెల్స్ తగ్గించడానికి కానీ, లేదు అంటే కిడ్నీ స్టోన్ కరిగించుకోవడానికి కానీ ఆల్టర్నేటివ్ మెడిసిన్కి రావచ్చు.
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.